భక్తులందరికీ హరే కృష్ణ. ఈరోజు జయ ఏకాదశి వ్రత విధానం తెలుసుకుందాం. ఒకసారి యుధిష్ఠిరుడు శ్రీకృష్ణునితో ఈ విధంగా పలికెను. ఓ కృష్ణ, నీ ముఖారవిందము నుండి ఏకాదశి వ్రతముల యొక్క మహత్యములు ఎంత విన్ననూ తనివి తీరడం లేదు. దయచేసి మాఘమాసంలోని శుక్లపక్ష ఏకాదశి వృత్తాంతాన్ని వివరించవలసింది అని ప్రార్థించెను. అందుకు శ్రీకృష్ణుడు చిరునవ్వులు చిందిస్తూ, ఓ యుధిష్ఠిర, నీ ఆతృత హర్షణీయం. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని జయ ఏకాదశి అని పిలుచుదురు. ఈ ఏకాదశి వ్రత పాలన ద్వారా పాపములు క్షమించబడుటే కాకుండా భూత ప్రేత పిశాచ యోనులలో జన్మ తీసుకునే అవసరం ఉండదు. ఈ ఏకాదశి భవిష్యోత్తర పురాణంలో వివరించబడెను. పద్మపురాణంలో ఈ ఏకాదశి యొక్క మహత్యం ఈ విధంగా తెలుపబడింది. స్వర్గంలో ఇంద్రుని ఆధిపత్యంలో దేవతలందరూ సుఖ సంతోషాలతో జీవించుచుండిరి. అనేక ఫలములు, సువాసన వెదజల్లు పుష్పములతో నిండి ఉన్న నందనవనములో ఇంద్రుడు అప్సరసల యొక్క సాన్నిధ్యంలో కాలం ఆనందంగా గడపసాగెను. ఒకసారి దేవతల సంతృప్తికై ఇంద్రుడు ఐదు కోట్ల అప్సరసలతో కూడిన సంగీత నృత్య కార్యక్రమాన్ని ఏర్పాటు చేసెను. ఆ ప్రదర్శనలో పాల్గొనటానికి ఎన్నో ప్రాంతాల నుండి గంధర్వులు, సంగీత నృత్య కళలలో నిపుణులైన అప్సరసలు పాల్గొన్నారు. ఆ ప్రదర్శనలో పాల్గొనటానికి చిత్రసేనుడు అను గంధర్వుడు తన కుమారుడైన పుష్పవనుడితో, మనుమడైన మలయవానునితో కలిసి వచ్చెను. మలయవానుడు అందమైన ఆకృతి కలిగి ఆ ప్రదర్శనకు వచ్చిన ఎందరో సుందరీమణుల హృదయాలను దోచుకున్నారు. కానీ మలయవానుడి మనస్సు మాత్రం పుష్పవతి అనే గంధర్విపై చిక్కుకుపోయెను. పుష్పవతి రూప సౌందర్యవతి. ఆమె ప్రతి అంగం సంపూర్ణత కలిగి ఉండెను. అద్భుత నర్తకి. మలయవానుడు మరియు పుష్పవతి పరస్పరం ఆకర్షణలో అన్నీ మర్చిపోయిరి. పుష్పవతి తన కనుసన్నలతో శరీర కదలికలచే మలయవానుని ముగ్ధుని చేసెను. ఇంద్రుడు ఏర్పరిచిన నృత్య గాత్ర ప్రదర్శన ప్రారంభమయ్యెను. అందులో మలయవానుడు మరియు పుష్పవతి కూడా భాగం తీసుకొనిరి. అనేక నర్తకీ నర్తకులచే ఆ ప్రదర్శన కనులకింపుగా కొనసాగుచుండెను.
అందరి అడుగులో అడుగు, రాగంలో రాగం కలిసి చూడటానికి వినడానికి అద్భుతంగా గోచరించెను. మలయవానుడు మరియు పుష్పవతి ప్రదర్శనలో ఉన్నను వారి కన్నులు ఒకరినొకరు చూసుకోవడంలో వారి మనస్సులు పరస్పర ఆకర్షణలో ఉండి తాము ఉన్న పరిస్థితులను మరచి భావోద్వేగాలతో రాగం తానం పల్లవిలో మిగతా వారితో పట్టుకోల్పోయిరి. అప్పటి వరకు సర్వ మనోహరంగా సాగుచున్న ప్రదర్శన వీరిరువురు గతి తప్పడంలో రసాభంగం అయ్యెను. దేవతలలో కోలాహలం మొదలయ్యెను. కానీ మలయవానుడు మరియు పుష్పవతికి దీని యొక్క స్పృహ లేకపోయెను. ఇదంతయు గమనించిన ఇంద్రుడు వారి తప్పిదాన్ని తన అవమానంగా భావించి ఉగ్రుడై కామంతో కన్ను మిన్ను కూరుకుపోయి దేవతలను సైతం అవమానపరిచిరి. న్యా నా ఆజ్ఞను ధిక్కరించిన ఫలితంగా భూలోకంలో పిశాచులుగా సంచరించండి అని శపించెను. ఇంద్రుడి శాపానికి గురైన మలయవానుడు మరియు పుష్పవతి భూతములుగా మారి హిమాలయ పర్వత ప్రాంతముల్లో విషమ జీవనం కొనసాగించుచుండిరి. ఎలాంటి ఇంద్రియ తృప్తి లేక భరించరాని క్షోభను అనుభవించుచుండిరి. అలా సంచరిస్తూ ఒకసారి క్షోభను తట్టుకోలేక ఇలా రోధించసాగిరి. ఓ విధాత, మా తలరాత ఇలా ఎందుకు మారింది? శత్రువులకు సైతం ఇలాంటి పరిస్థితి రాకూడదు. ఎంతటి పాపకృత్యముల ఫలమో కదా అని విచారింపసాగాను. అనుకోకుండా ఆ రోజు మాఘమాసంలోని శుక్లపక్ష జయ ఏకాదశి రావడం సంభవించెను. ఆ గంధర్వులిద్దరూ తమ క్షోభలో మునిగి ఆకలి దప్పులు మర్చిపోయేరి. ఆ రోజు ఏ జీవిని కూడా హింసించలేదు. రాత్రంతయు ఒకరినొకరు ఓదార్చుకుంటూ నిద్రించకుండా జాగరణ చేసిరి. ఇలా వారు తెలియకుండానే ఏకాదశి వ్రత పాలన, ఉపవాసం, జాగరణ కొనసాగించిరి. మరుసటి రోజు ఏకాదశి వ్రత ప్రభావం చేత పిశాచాల శరీరాలు వదిలి పూర్వపు అందమైన శరీరములచే స్వర్గానికి చేరుకొనిరి. స్వర్గానికి చేరి ఇంద్రునికి పాదాభివందనం చేసిరి. వారిని చూసి ఇంద్రుడు సంభ్రమాశ్చర్యములచే, ఎలా మీ దుర్భరమైన పిశాచ శరీరాల నుండి విముక్తి పొందితిరి? ఏ దేవత యొక్క అనుగ్రహం వల్ల ఇంత స్వల్పకాల వ్యవధిలోనే మీరు శాప విముక్తులైతిరి అని ప్రశ్నించెను. అందుకు ఆ గంధర్వులు, రాజా, భగవంతుని యొక్క అపార కృప వలన మేము తెలియకుండానే జయ ఏకాదశి ఉపవాసం జాగరణ చేసితిమి. ఆ వ్రత ప్రభావం వలన మమ్మల్ని మీ శాపము నుండి ముక్తి ప్రసాదించెనని నుడివెను.
ఇంద్రుడు వారి పలుకులు విని పరమానందంతో, ఓ మలయవాన్, ఓ పుష్పవతి, మీ జీవితం ధన్యం. మీరు భగవంతుని కృపకు పాత్రులైతిరి. భగవంతుని భక్తులు నాకు పూజనీయులు. అందువలన మీరు కూడా నాకు ఆరాధ్యులు. భగవంతుని ఇష్టమైన ఏకాదశి వ్రతాన్ని తెలియకుండానే ఆచరించి లోకానికి ఏకాదశి యొక్క మహత్వాన్ని చాటితిరి. వెళ్ళండి, సుఖంగా జీవించండి అని ఆశీర్వదించెను. ఓ యుధిష్ఠిర, అందుకే ఏకాదశి వ్రతాన్ని తప్పక పాటించాలి. జయ ఏకాదశి వ్రతపాలన ద్వారా ఘోర పాపముల నుండి ముక్తి పొందుటయే కాకుండా ముక్తి మార్గం సులభమగును. దానం మరియు తీర్థయాత్రలు చేసిన ఫలం లభించును. భక్తి శ్రద్ధలతో జయ ఏకాదశి వ్రతపాలన చేసిన వారికి వైకుంఠం తథ్యం. శ్రీ గౌరచంద్ర ప్రభుజీకి ధన్యవాదాలతో జై జయ ఏకాదశి జై. ధన్యవాదాలు.